Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీ రామకృష్ణ కథామృతం. రామకృష్ణుల వారు చెప్తారు, సంసార బంధం, ముక్తి ఈ రెండూ కూడా భగవంతుని ఆధీనంలో ఉంటాయి. భగవంతుడే మనల్ని సంసారంలో అజ్ఞానంలో ఉంచాడు. ఆ భగవంతుడే మళ్ళీ ఇష్టపడి మనల్ని పిలిచినప్పుడు ముక్తి కలుగుతుంది. అదేవిధంగా అంటే చిన్న పిల్లవాడు ఆడుకోవడానికి వెళ్ళాడు. భోజనం సమయం కాగానే తల్లి ఆ బాబుని పిలుస్తుంది. భగవంతుడు ఏం చేస్తాడు అంటే మనిషికి ముక్తిని ప్రసాదించాలి అనుకున్నప్పుడు ఆ భక్తునికి సాధు సంఘం కల్పిస్తాడు. తనను పొందడానికి కావలసిన వ్యాకులత, ఆ మనసులో వ్యాకులత కలిగేటట్లు చేస్తాడు. ఇలా చెప్తూ ఉంటే భక్తుడు అడుగుతారు, అది ఎటువంటి వ్యాకులత? అప్పుడు రామకృష్ణుల వారు అంటారు, ఒక గుమస్తా ఉద్యోగం పోగొట్టుకున్నాడు. అప్పుడు అతనిలో ఎటువంటి వ్యాకులత ఉంటుంది? అతని మనస్సు ఎలాగైనా ఉద్యోగం పొందాలి అని ఎంత వ్యాకులత చెందుతుంది కదా. ప్రతి ఆఫీస్ చుట్టూ కూడా తిరిగి ఎక్కడైనా ఏమైనా ఖాళీ ఉందండి అని అడుగుతూ ఉంటాడు. ఖాళీ లేదని చెప్పినా మరలా తర్వాత రోజే మరలా వెళ్ళి అడుగుతూ ఉంటారు, ఏమైనా ఖాళీ ఉందండి అని. అదేవిధంగా ఎప్పుడైతే భగవంతుని కోసం వ్యాకులత కలుగుతుందో, ఎప్పుడు కూడా భగవంతుణ్ణి నేను ఎలా పొందగలను, ఎలా పొందగలనని మనస్సు కొట్టుమిట్టాడుతుంటుందన్నమాట. ఇంకొంతమంది ఉంటారు, వారి స్వభావం ఏ విధంగా ఉంటుంది అంటే మీసాలు మెలిత్రిప్పుకుంటూ, తాంబూలం సేవించుకుంటూ, కాలు మీద కాలు వేసుకొని అట్టహాసంగా కూర్చొని ఉంటారు. అటువంటి వారికి ఎప్పుడూ కూడా భగవంతుని లాభం కలగదు, వారు భగవంతుణ్ణి పొందలేరు. మరొక భక్తుడు అడుగుతారు, సాధు సాంగత్యం వలన మనోవ్యాకులత కలుగుతుందా? రామకృష్ణుల వారు అంటారు, అవునవును, అది సాధ్యం. అయితే నాస్తికుడికి మాత్రం అటువంటి వ్యాకులత కలగదు. అంటే సాధు సాంగత్యం ఉన్నా సరే వారికి అటువంటి వ్యాకులత కలగడం కష్టం. అదేవిధంగా అంటే కమండలం సాధువులతో 4 తీర్థాలకు వెళ్ళొస్తుంది, అయినా సరే ఇదివరకు ఎలా ఉండేదో అదేవిధంగా చేదుగానే ఉంటుంది. అదేవిధంగా కొంతమందిలో మాత్రం ఎటువంటి మార్పు రాదు.
ఇంకా రామకృష్ణుల వారు చెప్తారు, గోపికలు కాత్యాయని పూజ చేశారు. అందరూ కూడా మహామాయ అయిన ఆద్యాశక్తికి ఆధీనులయ్యే ఉంటారు. అవతార పురుషులు కూడా మాయాశక్తిని ఆశ్రయించే తమ లీలను నిర్వర్తిస్తారు. అందుచేతే వారు ఆద్యాశక్తిని పూజిస్తారు. రాముడు సీత కోసం ఎంత విలపించాడు! పంచభూతాల్లో చిక్కొని బ్రహ్మమే విలపించింది. ఇంకా మనం చూసినట్లయితే హిరణ్యాక్షుణ్ణి సంహరించిన తర్వాత కూడా వరాహమూర్తి తన పిల్లలతో చక్కగా ఆనందంగా కాలం గడుపుతున్నారు. తన స్వస్వరూపాన్ని మర్చిపోయి పిల్లలకు పాలు పట్టించడంలో మునిగిపోయారు. దేవతలు బాగా ఆలోచించి శివుణ్ణి పంపించారు. శివుడు వరాహమూర్తి దగ్గరికి వెళ్ళి, నువ్వెందుకు ఆత్మస్మృతిని కోల్పోయావు అని అడిగినప్పుడు, నేను బాగానే ఉన్నాను అన్నారు వరాహమూర్తి. శివుడు తన శూలంతో వరాహమూర్తి దేహాన్ని పొడిచారు. అప్పుడే ఆయన స్వస్థానానికి వెళ్ళడం జరిగింది. ప్రేమ భక్తి లేదా నిష్ఠాభక్తి, అదేవిధంగా జ్ఞానమిశ్ర భక్తి లేదా జ్ఞానం గల భక్తి అని రెండు రకాలు మనం చూడొచ్చు. ప్రేమ భక్తి లేదా నిష్ఠాభక్తి, ఇది మనం గోపికల భక్తిలో చూడొచ్చు. మరి జ్ఞానమిశ్ర భక్తి అంటే ఏంటి అంటే జ్ఞానం గల భక్తి. అదేంటంటే భగవంతుడే సర్వం అయి ఉన్నాడు, అతడే పరబ్రహ్మం, అతడే రాముడు, అతడే శివుడు, ఈ విధంగా అనుకోవడం మాట. అతడే ఆ శక్తి స్వరూపిణి, ఈ విధంగా అనుకోవడమే జ్ఞానం గల భక్తి. ఇటువంటి జ్ఞానం ప్రేమ భక్తిలో ఉండదు. ఒక సందర్భంలో ఏమైంది అంటే, ద్వారకకు ఆంజనేయుడు వెళ్ళారు. వెళ్ళినప్పుడు నేను సీతారాములను దర్శించాలి అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు రుక్మిణితో ఈ విధంగా అంటాడు, నువ్వు సీతగా రూపుధరించు, లేకుంటే ఆంజనేయుడి నుండి మనం తప్పించుకోలేం అంటారన్నమాట. అంటే ఇది ప్రేమ భక్తికి ఉదాహరణలు ఇవన్నీ కూడా. అదేవిధంగా పాండవులు రాజసూయ యాగం చేశారు. ఆ సందర్భంలో రాజులందరూ కూడా యుధిష్ఠిరుణ్ణి సింహాసనం పైన ఆసీనుడిగా చేసి అతడికి ప్రణామాలు చేశారు. మరి విభీషణుడు అంటాడు, నేను నారాయణుణ్ణి మాత్రమే కొలుస్తాను, నారాయణుడికి ఒక్కడికే ప్రణామం చేస్తాను, ఇంకెవరికి తల వంచను అని చెప్తారు. అప్పుడు స్వయంగా శ్రీకృష్ణుడే యుధిష్ఠిరుడికి సాష్టాంగ నమస్కారం, సాష్టాంగ ప్రణామం చేస్తారు. అది చూసిన తర్వాతే విభీషణుడు కూడా తన కిరీటంతో సహా యుధిష్ఠిరుడికి సాష్టాంగ ప్రణామం చేస్తారు. ఈ ప్రేమ భక్తిలో రెండు విషయాలు ఉంటాయి, అహంకారం, మమకారం. నేను కాకుండా గోపాలుణ్ణి ఎవరు చూసుకుంటారు, అతడికి కావాల్సింది నేను చేయకపోతే అతడి ఆరోగ్యం పాడవుతుంది అని యశోదమ్మ భావించేది. కృష్ణుడు భగవంతుడనే భావం ఆమెలో ఏమాత్రం కూడా ఉండేది కాదు. అదేవిధంగా మమకారం అంటే గోపాలుడు నావాడు అనే భావం ఆమెలో ఉండేది. ఉద్ధవుడు ఒక సందర్భంలో యశోదమ్మతో అంటాడు, అమ్మా, నీ కృష్ణుడున్నాడే, అతడు సాక్షాత్తు భగవంతుడు, అతడు జగత్ చింతామణి, అతడు సామాన్య మానవుడు కాదు అని చెప్పాడు. అంటే జగత్తు చింతామణి అంటే జగత్తుకే ప్రకాశం ఇచ్చేవాడు అని. ఆ విధంగా చెప్పినప్పుడు యశోదమ్మ అంటుంది, నేను నీ చింతామణి గురించి అడగలేదు, నా గోపాలుడు ఎలా ఉన్నాడు అని అడుగుతున్నాను. అవును, నేను అడుగుతున్నది చింతామణి గురించి కానే కాదు, నా గోపాలుడి గురించే అని చెప్తుందన్నమాట. అది ప్రేమ భక్తి అంటే. ఒక భక్తుడు అడుగుతారు, జ్ఞానమిశ్ర భక్తి, ప్రేమ భక్తి వీటిలో ఏది మంచిది? రామకృష్ణుల వారు అంటారు, భగవంతుని పట్ల ప్రగాఢమైన ప్రేమ కలిగినదే ప్రేమ భక్తి ఏర్పడదు. భగవంతుడు నావాడు అటువంటి జ్ఞానం కలుగదు. ముగ్గురు మిత్రులు అడవిగుండా వెళ్తున్నారు. హఠాత్తుగా ఒక పులి ఎదురుగా వచ్చింది. వారిలో మొదటివాడు అంటాడు, సోదరులారా, మనం మరణించాము ఇప్పుడు అన్నాడు. రెండవ వాడేమో, మనం ఎందుకు మరణించాలి, రండి భగవంతుడిని ప్రార్థిద్దాం అని అంటాడు. మూడవ వాడు అంటాడు, వద్దు వద్దు, భగవంతుడిని మనం ఎందుకు శ్రమ పెట్టాలి, రండి ఈ చెట్టుపైకి ఎక్కి కూర్చుందాం అంటాడు. ఇక్కడ ఎవరైతే మొదటివాడు మనం ఇంక మరణించాం, మనం చనిపోయాం అంటాడో అతనికి భగవంతుడు అనేవాడు ఉన్నాడు, ఈ భగవంతుడు మనల్ని రక్షిస్తాడు అన్న జ్ఞానం లేదు, ఆ నిజాన్ని తెలుసుకోలేకపోయాడు. రెండవ వాడు రండి భగవంతుని ప్రార్థిద్దాం, అతడు జ్ఞాని, అంటే భగవంతుడే ఈ సృష్టి స్థితి లయ వీటన్నిటికీ కూడా కారణభూతం అన్న జ్ఞానం ఉందన్నమాట. అతడు జ్ఞాని.
మూడవ వాడు, భగవంతుడిని మనం ఎందుకు శ్రమ పెట్టాలి, రండి చెట్టుపైకి ఎక్కి కూర్చుందాం అని చెప్తాడు. అంటే అతని మనస్సులో ప్రేమ ఉద్భవించింది, అనురాగం కలిగింది. ఎప్పుడైతే అటువంటి ప్రేమ ఉంటుందో, ప్రేమ ఎక్కువగా ఉన్నప్పుడు వాళ్ళు ఎలా చూస్తారు అంటే, ఎవరినైతే ప్రేమిస్తారో ఆ ప్రేమకు పాత్రుడయ్యారు కాబట్టి వారిని చిన్నవాడిగా చూస్తారన్నమాట. అంటే నేను పెద్దవాడిని, ఎవరినైతే ప్రేమిస్తామో వాళ్ళని చిన్నవారిగా చూస్తూ ఉండడమే ప్రేమ భక్తి యొక్క లక్షణం. అంటే ఆ ప్రేమ భక్తులు ఏ విధంగా ఉంటుంది, తల్లి చిన్నపిల్లల్ని ఏ విధంగా భావిస్తుంది ఆ విధంగా మాట. ఎవరిని ప్రేమించినా భగవంతుడైనా సరే తనకంటే చిన్నవారిలాగానే భావిస్తారు. భావించిన తర్వాత ఆ ప్రేమించే వారికి ఎప్పుడూ కూడా కష్టం కలగకూడదు. ఈ విషయంలో చాలా జాగ్రత్త పడతారు. అంటే ఆ వ్యక్తికి కాల్లో ముళ్ళు కూడా గుచ్చుకుంది అంటే అది వారికి ఎంతో బాధను కలిగిస్తుంది కదా. సో ఆ విధంగా ఆ ముళ్ళు కూడా గుచ్చుకోకుండా జాగ్రత్త పడుతూ ఉంటారన్నమాట. అటువంటి భక్తి అది ప్రేమ భక్తి. అంటే ఆ మూడో వ్యక్తి విషయంలో ఏమైందంటే, భగవంతుడిని పిలిస్తే భగవంతుడికి శ్రమ అవుతుందేమో, భగవంతుడిని మనం ఎందుకు శ్రమ ఇవ్వాలి, భగవంతుడిని ఎందుకు కష్టపెట్టాలి అన్న భావం ఉందన్నమాట. అది ఒక ప్రేమ భక్తికి ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. అందరికీ నమస్కారం.